Hi mummy.
Hi.
Happy Mother's Day mummy.
Thank you. ఏంటవన్నీ?
Mother's డేకి గిఫ్ట్.
గిఫ్టా? ఎవరు, నువ్వే చేసావా?
అవును మమ్మీ, నేనే ఆర్డర్ చేశాను.
నువ్వు ఒక్కడివే?
అవును.
సరిగ్గా చెప్పాలి.
హా,
నువ్వు డాడీ కలిసి చేశారు కదా?
ఆ, అవును.
మరి నేను ఒక్కడినే చేశానని చెప్తావే?
నేను చేశాను అడిగాను.
నేను చేశానని చెప్పాను అంటావు.
ఆ,
సరే అయితే ఏంటవి, ఏమేమి ఉన్నాయి? త్వరగా ఓపెన్ చేసి చూపిస్తావా, నేను ఓపెన్ చేసుకోనా?
నేను ఓపెన్ చేస్తానులే.
నువ్వే చేస్తావా? ఏ, నువ్వే చూపించాలా, నేను చూడకూడదా?
నువ్వు చూడు.
పడిపోతాయేమోనమ్మా. ఏమున్నాయి? అలా ఏం చేశారు అసలు? ఓపెన్ చేయి. రావట్లేదా? నేను తీనా?
Don't worry, నేను తీస్తా.
నువ్వే తీస్తావా?
వచ్చింది.
నెక్స్ట్ది కూడా ఓపెన్ చేసి బయట పెట్టేస్తావా?
దీనికి ఇప్పుడు ముందు ఓపెన్ చేసి దాంట్లో.
సరే అయితే ఓపెన్ చేయి. కట్ చేయాలేమో చూడు.
అవును.
ఏంటది? ఏంట్రో చాలా చిన్నది చేసినట్టున్నావు, లోపల ఏముంది? ఓపెన్ చేయి చూద్దాం.
హా.
చెయ్యదులే అమ్మ, ఈ చెయ్యదులే.
చూపించు.
అలా పట్టుకో.
ఇప్పుడు ఇది ఉంటుంది, చూద్దాం ఏంటిదో.
చెప్పు. మ్యూజిక్ వస్తుందా?
అవును మమ్మీ.
ఏ మ్యూజిక్ అది? ఏంటో రాసి కూడా ఉంది రోయ్.
ఏంటో మ్యూజిక్?
వెరీ గుడ్, చాలా బాగుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటి చూపిస్తావా అది కూడా?
నెక్స్ట్ గిఫ్ట్ ఓపెన్ చేద్దాం.
చేసే, త్వరగా చేసే.
ఇప్పుడు తీద్దామా?
ఏంటి అది చూపించు.
3, 2, 1.
అరే వా, చాలా ఉన్నాయి. ఏమేంటమ్మా?
పర్స్. ఇది పర్స్.
ఏది చూపించు. ఎన్ని రకాల పర్సులు చేశారు నాకు? పక్కన పెట్టు, పక్కన పెట్టు. ఇంకేమున్నాయో చూపించు.
ఇదిగో చూడు.
చెప్పు, చూపించు. సరే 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 సరే, నేను చూస్తానులే తర్వాత, అది పక్కన పెట్టు. సరే అయితే నువ్వు చూసావా లేదా?
నీ పర్స్ కూడా.
నీకు ఇది తెలుసా లేదా? దీని మీద నా నేమ్ కూడా ఉంది. ఇది డాడీ చేయించుంటారు నీకు, అందుకే తెలియలేదు.
హా? ఇక్కడ మల్లేశ్వర.
విజయ విజయ ఆనంద్ చూడు.
ఇక్కడ విజయ రాసానే. ఈ మూడులో విజయ, ఇక్కడ మల్లేశ్వర.
ఏది మల్లేశ్వర? డాడీ పాస్పోర్ట్ కాబట్టి మల్లేశ్వర.
పర్సు కదా.
పర్స్ కాదు అది, పాస్పోర్ట్ది.
పాస్పోర్ట్.
బాగుందమ్మా, thank you.
Welcome.
Once again happy Mother's Day mummy.
Thank you, thank you so much.
Welcome. Mummy, ఇంకో గిఫ్ట్ చేసాము. ఇంకా 4 డేస్ వస్తుంది, లేట్ కదా, అందుకనే 4 డేస్లో వస్తుంది.
లేట్ అయిందా? లేట్గా అంటావు ఏంటి? సరిగ్గా చెప్పట్లేదు ఎందుకని?
లేట్గా అయింది కదా.
లేట్ అయిందా?
అందుకనే 4 డేస్కి వస్తుంది అంతే.
అవునా?
అవునమ్మీ.
సరే అయితే thank you so much. Bye bye.
Bye.